నాలుగేళ్ళు ప్రభా, అదిగో ప్రభా రా పోతురా.
ఇది అన్న ఇంకోటి ఉండాలి కదా,
పైకి ఎట్టా మిద్దెల మీదకి ఎట్టా
పెరిగింది, నిత్యావసరాలు పెరిగిపోయినాయి, అన్నీ పెరగంగా మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి.
అవును సార్,
అయిపోయింది. ఇలా కనెక్షన్ ఇచ్చుంటే సరిపోండి, ఈరోజు దోమలు ఉండేవి కాదు.
సరిపోయింది.
అదే రకంగా ఈరోజు సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చాడు, అది కూడా ఇవాళ అదే వీళ్ళు పూర్తి చేయలేదు. అన్నీ చేయకుండా రెండు జిల్లాలు పూర్తి చేసుకుని ఎట్టనా పోయాడు. మొత్తం నలభై మూడు వేలు పేదలు తెచ్చాడు, అదే పూర్తి చేయలే. ఎన్నో పార్కులు కట్టాడు, ఎన్నో చేశాడు, మీకు తెలుసు, టౌన్ అందంగా చేశాడు. ఈరోజు నారాయణ గారిని గెలిపించాడు తప్పకుండా. అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా రెండోటి సైకిల్ కేసు ప్లీజ్ ఒక అవకాశం ఇవ్వండి దయచేసి. Thank you. Okay okay. కూడా పెరిగిపోయారు రాష్ట్రంలో. ఇన్ని పెరిగితే మేమే పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి, మందు కొట్టేవాళ్ళు వచ్చేవాళ్ళు లేరు.
లేదా
అందుకనే నారాయణ గారు దీనికి అండర్ గ్రౌండ్ అనేది వచ్చాడు, దాని కనెక్షన్ ఇవ్వాల.
తప్పకుండా ఇచ్చేసి రాబో పాంప్లెట్ ఇచ్చేసి.
సంఘం నుంచి నీళ్ళు తెచ్చారు, అదే కనెక్షన్ ఇవ్వాలి. ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలి.
అమ్మా
మా మా నెల్లూరు నగరం పూర్తిగా బాగుండాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలి.
ఉన్నాడా?
తప్పకుండా రెండో ఒకటి సైకిల్ చేయండి ప్లీజ్, అవకాశం ఇవ్వండి.
తప్పకుండా సార్. మొన్న కూడా వచ్చారు సార్, వచ్చారు కదా సార్, వీళ్ళింటికి సార్ వచ్చారు, నారాయణ గారు వచ్చారు, మీరు వచ్చారు.
అదే అదే అవునవును అవును సార్, అవును సార్.
ఇక్కడే అంతా అమ్మగారు అయినంత వరకు సార్ టూ త్రీ అవర్స్ ఇక్కడే ఉన్నారు.
చూడు, నమస్కారం అమ్మా.
అమ్మా
అమ్మా తప్పకుండా సాయం చేయండి అమ్మా. సార్ ఈరోజు ప్రభుత్వాలు అనే రేట్లు పెరిగిపోయాయి, కరెంటు, ఇంటి పన్ను, చెత్త పన్ను.
నాకు తెలుసు, నాకు నాకేం చెప్పాలి, నేను దగ్గరుండి నేను చేసేవాడిని వాడు.
ఓకే సార్, ఒక రెండో ఒకటి సైకిల్ చేయండి సార్. మీరు అందరూ చెప్పండి సార్. ఓకే సార్, ఓకే అమ్మా తల్లి, సైకిల్కి వేయండి అమ్మా, మర్చిపోకుండా అమ్మా.
ఎప్పుడు అదే కదా, నాకు నా పెన్షన్ లేకుండా చేసి
నీ పెన్షన్ మేము ఇస్తాంలే, వాళ్ళు తీసేశారు, మేము ఇస్తాం.
వాళ్ళు తీశారు ఈసారి నాలుగు వేలు చేశారు చంద్రబాబు, ఒకేసారి నాలుగు వేలు ఇస్తాం, రేపు రాయించేస్తాం ఆ ప్రభుత్వ రంగాన్ని. ఏమ్మా చెత్త పన్ను, కరెంటు, నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి, వాళ్ళతో దోమలు కూడా పెరిగిపోయినాయి. ఇన్ని నారాయణ గారు అండగా ఉంటే అనేది సంఘం నుంచి నీళ్ళు, ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, ఈరోజు పార్కులు వేసి నారాయణ గారు. ఇంత డెవలప్ కావాలంటే నారాయణ గారికి ఎమ్మెల్యేగా, ఎంపీగా ప్రభాకర్ రెడ్డికి తప్పకుండా రెండో సైకిల్ కండి ప్లీజ్, అవకాశం. దోమలు కూడా పెరిగిపోయినాయి. అందువల్ల మీరు నారాయణ గారు రోడ్లు వేశారు, పార్కు కట్టారు, అంతా డెవలప్ చేశారు. నారాయణ గారికి, ఎంపీ గవర్నర్ ప్రభాకర్ రెడ్డికి రెండో సైకిల్ కండి అమ్మా. ఇటమ్మా ఈ పక్కన రమ్మను,
ఏమ్మా
ఇటా ప్రసాద్
కానీ కానీ వాళ్ళిద్దరు
రండి సార్, మీరు రండి. తప్పకుండా ఓకే సార్, నారాయణ గారికి అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండు ప్లేస్ అండర్ గ్రౌండ్ అనేది కట్టించారు, సంఘం నుంచి నీళ్ళు తెచ్చారు.
స్వర్ణవాడ టెంపుల్లో పనిచేస్తారు నా సార్.
వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏదో పూర్తి చేయలే.
క్లీనింగ్ లేదు.
ఇలా ఈ ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, మొత్తం వచ్చి పారు కట్టి నారాయణ గారు, ఈ నెల్లూరుని డెవలప్ చేసి నారాయణ గారు. తప్పకుండా నారాయణ గారు సైకిల్కి వేయండి అమ్మా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేయండి అమ్మా ప్లీజ్. Thank you అమ్మా, thank you sir. Sir.
ఇది తాళం అదే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టిన నారాయణ గారు కనీసం వీళ్ళ వాటి కనెక్షన్ కూడా ఇవ్వాలి ఈరోజు. ఇచ్చుంటే దోమలు ఉండవు. అదే రకంగా అదే రకంగా మన పార్క్ కట్టిన నారాయణ గారు, మనకి ఇల్లు కట్టిన నారాయణ గారు ఎంతో డెవలప్ చేశారు నారాయణ గారు నెల్లూరుని. నారాయణ గారు సైకిల్ గుర్తు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రెండో సైకిల్ గుర్తు ప్లీజ్ అవకాశం.
నేను బాలకృష్ణ అభిమాని సార్.
బాలకృష్ణ అబ్బాయి మీరే ఆడది ఇంకేమైతే మనంతా అదే కదా. అదే
వచ్చేసాం ఎండ.
కొంచెం అందరూ చెప్పండి. Okay okay, thank you thank you.
అంతే, okay.
ఉన్నాయి, ఆరు ఉన్నాయి.
ఉన్నాయా?
ఈ ప్రవీణ్ ఏడే?
నేను బాగా బాగా
బాలయ్య
బూత్ కన్వీనర్ రేడా?
నా కాలేజీలో తిరిగారు వీళ్ళు, వీళ్ళ అక్క చెల్లెలు మొత్తం మనోళ్ళు వీళ్ళు. మోహన్ ఉన్నప్పుడు
నువ్వే బూత్లో ఉన్నారు, పైన ఉన్నారు ఓనర్స్.
సిస్టమ్ ఎక్కడమ్మా? ఇట్లు పెరిగిపోయినాయి, కరెంటు, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాస్, నిత్యావసర సరుకులు అన్నీ పెరగా మీద పెరగడం, దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయించాడు. మొత్తం కలిసి మొత్తం మ్యాన్ హౌస్ ఉన్నాయి. కనీసం మనం మనం గెలిచిన వాడి కనెక్షన్ ఇచ్చుంటే ఈరోజు దోమలు ఉండేది కాదు. సంఘం నుంచి నీళ్లు తెచ్చాడు, అవి కూడా మన కనెక్షన్ ఇవ్వాలి. ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, ఈరోజు పార్క్ కట్టి నారాయణ గారు ఎంత డెవలప్ చేశారో మీకు తెలుసు. తప్పకుండా నారాయణ గారు సైకిల్ గుర్తుకేయండి, వేమిరెడ్డి ప్రభాకర్కి ఎంపీ చేయండి ప్లీజ్, ఒక అవకాశం అండి.
దో ఆయన
Thank you. గ్యాస్, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగితే మీద పెరగడం, దోమలు పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ అనేది దవ్వించారు. కనీసం కనెక్షన్ ఇచ్చుంటే ఈ వైసీపీ వాళ్ళు ఈరోజు మన మనకు దోమలు ఉండేవి కాదు. సంఘం నుంచి మంచిలు తెప్పించారు, ఆ కనెక్షన్ ఇవ్వాలా. ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, మొత్తం పార్క్ కట్టిన నారాయణ గారు ఎంతో డెవలప్ చేశారు. తప్పకుండా నారాయణ గారికి అండి అమ్మ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ ప్లీజ్ రెండు రోడ్డు సైకిల్ కండి మేడం.
ఇందాక నువ్వు ఐదులా పైన
మనకి వచ్చి లోపల భూగర్భ దీంట్లో డ్రైనేజ్ ఉన్నప్పుడు కూడా మన కనెక్షన్ ఇవ్వాలి వాళ్ళు. ఇచ్చుంటే ఈరోజు దోమలు ఉండేవి కాదు. అట్లా నెల్లూరు ఎంత డెవలప్ చేశారు నారాయణ గారు మీకు తెలుసు. తప్పుడు నారాయణ గారికి ఎమ్మెల్యేగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ తప్పనిసరి.
వీళ్ళకి నీళ్ళు ఇబ్బంది అయితే మనం మెయిన్ పంపింగ్ లైన్ నుంచి ఇప్పించాం ఒక రెండు సంవత్సరాలు.
ఒకసారికా
ఆ రోజు మొత్తం ఈ వీధంతా వీధంతా బాగా ఇబ్బంది అయింది.
మీరంతా ఆహా,
అప్పుడు నీళ్ళు ఎక్కేది
thank you sir. అవునా, అప్పుడు ప్రసాద్ అన్న రెండో సైకిల్కి అండి మర్చిపోకుండా అమ్మా. ఓకే, పెరిగిపోయినాయి.
అంగడి పక్కన ఉన్నాయి.
నారాయణ గారు అండర్ గ్రౌండ్ అనేది ఇచ్చారు, దోమలు కూడా పెరిగిపోయినాయి. ఈ వీళ్ళు గెలిచిన కనెక్షన్ ఇచ్చుంటే ఈరోజు దోమలు ఉండేవి కాదు. సంఘం నుంచి మంచిలు తెచ్చాడు, అది కూడా కనెక్షన్ లేదు వైసీపీ వాళ్ళు. కానీ ఎమ్మెల్యే గారు ఆడాడ పోటీ చేస్తారు మూడు జిల్లాల తర్వాత. ఇక్కడ ఇక్కడ గెలిచి కార్పొరేటర్ వచ్చి పనిచేసే పరిస్థితి లేడు. తప్పకుండా అమ్మా ఈ ఈరోజు రోడ్లు వేసి నారాయణ గారు, పార్కు కట్టి నారాయణ గారు, తప్పకుండా నారాయణ సైకిల్ గుర్తుకండి. అదే వేమిరెడ్డి ప్రభాకర్కి ఇద్దరు సైకిల్ గుర్తుకండి ప్లీజ్, ఒక అవకాశం. Thank you. అన్ని రేట్లు పెరిగిపోయినాయి ప్రభుత్వంలో బాబా.
ఇక్కడ కూర్చోబడింది, ఈ పక్క నుంచి వచ్చి చైన్ లాక్కొని తీసుకెళ్ళిపోయాడు.
అదే మీరు వచ్చాక ఏమన్నా సహాయం చేస్తారేమోని.
నేను మాట్లాడదాంలేమో.
అదే.
అలా అంటే ఒక అవకాశం అండి, మర్చిపోవద్దు.
లోపల రాకుండానే వెళ్తాను.
Okay, thank you thank you. మొత్తం కరెంటు బిల్లు కొట్టాలన్నా విపరీతంగా పెరిగిపోయింది. ఇంటి పన్ను, గ్యాసు అన్నీ పెరిగిపోయినాయి. ఈ ప్రభుత్వం తమ్మ నారాయణ గారు టౌన్కి ఎన్నో పనులు చేశారు, రోడ్లు వేశారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చారు, అదే రకంగా సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, ఈరోజు ఎన్నో పార్కులు కట్టారు. నారాయణ గారికి అటే తల్లి, నారాయణ గారి సైకిల్ గుర్తు, ఎంపీ గంగిరెడ్డి ప్రభాకర్ రెండో సైకిల్ కింద తల్లి మర్చిపోవద్దు.
ప్రసాద్ ఉన్నారు కదా మాకు.
ఓకే తల్లి. సరుకులు, ఇంటి పన్ను, చెత్త పన్ను అయితే అన్నీ పెరిగిపోయినాయమ్మా.
రమ్మ రమ్మ
అన్నీ పెరగగా మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి.
రమ్మ.
అందుకే నారాయణ గారు అండర్ గ్రౌండ్ అనేది అప్పుడు కట్టించి మనుషులు తెచ్చారు, అది కనెక్షన్ వల్ల. ఈరోజు నారాయణ గారు రోడ్లు వేశారు, అదే రకంగా మా పార్కులు కట్టించారు, ఎన్నో పనులు చేశారమ్మా. తప్పకుండా నారాయణ గారికి అదే రకంగా ఎంపీ గంగిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండో ఓట్లు వేయండి అమ్మా, మర్చిపోకుండా. ఇంకో ఇంకోటి అమ్మా, రెండో ఒకటి సైకిల్కి అమ్మా ప్లీజ్, ఒక అవకాశం అండి.
వాళ్ళకు కూడా ఏంటి
ఏం తల్లి?
సరే వీళ్ళకు పాపం అప్పుడు
అండర్ గ్రౌండ్ అనేది తెచ్చి నారాయణ గారు, పార్కులు కట్టి నారాయణ గారు, ఎన్నో కార్యక్రమాలు చేసి నారాయణ గారు, తప్పకుండా నారాయణ గారికి ఎమ్మెల్యే చేయండి అమ్మా, ఎంపీ గంగిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటేయండి అమ్మా ప్లీజ్. ఓకే తల్లి,
ఇప్పుడు మారింది.
పర్లేదమ్మా, తప్పకుండా రెండో ఒకటి సైకిల్ అమ్మ, తప్పకుండా రెండో ఒకటి సైకిల్కి అమ్మ.
శ్రీనివాస్ Kotamreddy Srinivasa అమ్మా పైన
జాగ్రత్త, మీరు చొక్కా కలిపారు. ప్రభుత్వంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి సార్, మీకు తెలుసు, మీకు చెప్పేంత రోణ కాదు.
అది పెట్టే ఉన్నాడు.
అదే అదే రెండో ఒకటి సైకిల్కి వేయండి సార్, మర్చిపోకుండా. తప్పకుండా వస్తాం.
లీడర్షిప్ క్వాలిటీ అది.
మేము నాలుగు సంవత్సరాల నుంచి మీకు తెలుసు, నేను పార్టీని కాపాడుకుంటూ వచ్చాను కదా సార్.
ఏమండి, మీకంటే పెద్దోడిని, మీరు ఏం చేస్తారు, మీ పార్టీ ఏంది, చంద్రబాబు నాయుడు ఏంది నాకు తెలియక కాదు, అది కాదు కావాల్సింది.
సార్ అదే
ఆయన చెప్తే చేస్తాం, ఇది కాదు. మనకి ఏదన్నా మన సందుల్లో ఏదన్నా వచ్చి సార్ ఇట్లా ఇబ్బంది సార్
ఇదిగో నీకు ఏ
ఉండు
అంటే
టైంలో కావాలంటే ఆ టైంలో ఫోన్ చేయి,
ఉండు ఉండు
అది
పరిగెత్తాం.
ఆయన ఆయన
అదే
అది ఆ మాట కావాలి మాకు.
తప్పకుండా వస్తాం, కాపాడుకుంటాం.
ఈ మాట అన్నారు.
ఓకే సార్,
పైన ఎవరు చూడు, పైన ఎవరు ఉన్నారు?
ఆయన ఓనర్ వచ్చాడు, అబ్బాయి వచ్చాడు.
వచ్చాడు
తప్పకుండా నారాయణ గారికి ఎమ్మెల్యే, ఎంపీ గంగిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తప్పకుండా సాయం.
దుర్భాకుల.
ఇంటి పన్ను, చెత్త పన్ను, కరెంటు, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి. అన్నీ పెరగగా మేము పెరగడం, దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు రోడ్డు వేసినప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టారు. కనీసం వీళ్ళు వచ్చి కనెక్షన్ కూడా ఇవ్వాలి. ఎన్ని పూర్తి కావాలంటే మనకు పార్క్ కట్టి నారాయణ గారు, రోడ్లు వేసి నారాయణ గారు, ఎన్ని పూర్తి కావాలి నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, ఎంపీ గంగిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇద్దరిని గెలిపించండి అమ్మా తప్పకుండా ప్లీజ్ అండి.
ఇదేలే సార్.
ఓకే అమ్మా. ముందు నారాయణ గారు టౌన్ ఎంత డెవలప్ చేశారు, సార్ ఎంత డెవలప్ చేశారు, తప్పకుండా నారాయణ గారు సైకిల్ గుర్తు,
పిల్లలు కూడా స్కూల్లో సార్ స్కూల్లో.
నీ ఓట్లు
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ ఎంపీ గుర్తు తప్పకుండా షూర్.
మాది ఒకటే, నాదేమో పదకొండో వార్డు వెళ్తుంది.
బాగున్నా?
మీరే.
మళ్ళీ పట్టుకొని నేను ఇస్తున్నా, నేను ఇస్తే తీసుకోవాలి కదా నువ్వు ఎవరన్నా చెప్పు.
ఓకే ఓకే, Hundred percent
Thank you. కొంచెం చెప్పండి అందరికీ.
చెప్తాను.
నారాయణ గారు టౌన్ అంతా డెవలప్ చేశారు, తప్పకుండా నారాయణ గారికి అండి, ఎంపీ గంగిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అండి అమ్మా, తప్పకుండా రెండు సైకిల్.
ఇచ్చారు మొన్న కూడా.
అదే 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 అదే.
రెండు ఓట్లు ఇస్తాడు.
సార్ రెండు ఓట్లు ఏమ్మా?
ఇవి నాలుగులా?
అవును అవును.
నాలుగు ఆరు ఐదా?
అదే
ఐ నాలుగు.
నాలుగే కొడుకు కోడలు మేమిద్దరు, చిన్న చిన్న పిల్లలు.
పాపది
పాప బందరు మచిలీపట్నం. ఇక్కడ కొల్లు రవీంద్ర గారు అందరూ మా ఫ్రెండ్స్, వీళ్ళందరూ బాగా తెలిసింది.
ఓకే తల్లి. అవునా?
అక్కడ వేసేదంతా.
Okay okay, thank you.
మా అన్నీ అదే time waste చేయలేదు. Okay.
అందులో నారాయణ గారు రోడ్లు వేసిన నారాయణ గారు, పార్కు కట్టిన నారాయణ గారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చిన నారాయణ గారు, సంఘం నుంచి నీళ్ళు తీసిన నారాయణ గారు, మన టౌన్ మన టౌన్ అంతా కూడా డెవలప్ చేసిన నారాయణ గారు. తప్పకుండా సైకిల్ గుర్తు నారాయణ గారికి అండి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గారికి అండి. తప్పకుండా రెండోట్లేదు సాయం చేయండి ప్లీజ్, ఒక అవకాశం అండి.
వెళ్ళండి, అట్టంటే ఉంది, దానికి ఏం ఇబ్బంది లేదు.
నా నమస్తే.
సార్. ఈరోజు అన్ని రేట్లు పెరిగిపోయినాయి ప్రభుత్వంలో, మీకు తెలుసు.
ఖచ్చితంగా.
నారాయణ గారు టౌన్ అంతా డెవలప్ చేశారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చే నారాయణ గారు, రోడ్లు వేసిన నారాయణ గారు, నీళ్ళు తెచ్చే నారాయణ గారు, రేపు పార్కు కట్టే నారాయణ గారు. ఇంకా మన నెల్లూరు డెవలప్ కానీ నారాయణ గారికి ఎమ్మెల్యే ఒకటేయండి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రెండు ఓట్లు అయింది సార్. Thank you. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకండి అమ్మ. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి మీకు తెలుసు. నారాయణ గారు టౌన్ ఎంతో డెవలప్ చేశారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వాటరు, అదే రకంగా రోడ్లు వేయించారు, పార్కు కట్టించారు. తప్పకుండా పట్టుకోండి అమ్మ, తప్పకుండా సైకిల్ గుర్తుకండి అమ్మా, రెండు ఓట్లు తల్లి ప్లీజ్.
అది కూడా మీకే.
షేర్ స్కూల్లో మా అబ్బాయి ఉండేటప్పుడు మీరు వచ్చారు సార్
అవునమ్మా,
ఆహా,
ఒకసారి, నాకు గుర్తుంది.
అన్నీ పెరిగినాయి, అన్నీ పెరగగా మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు రోడ్లు వేసినప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెప్పించారు. మనం గెలిచిన వాళ్ళు కానీ కొంచెం కనెక్షన్ ఇచ్చుంటే దోమలు లేకుండా మనం కాదమ్మా,
కాలువలు క్లీన్ చేయించండి తర్వాత. లెవెల్ పెరిగిపోతుంది, నీళ్ళు వచ్చేస్తాయి.
అంతే.
నీళ్ళు వచ్చేస్తున్నాయి. వాళ్ళు చేయించాలా, వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం కదమ్మా, మనం చెప్పిన వినరు.
చెత్త
తప్పకుండా నారాయణ గారు ఎంతో డెవలప్ చేశారు నెల్లూరు, మీకు తెలుసు. తప్పకుండా నారాయణ గారు సైకిల్ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి
ఆ రోజు మీరందరూ అడిగితే మనం అటు దించాము, చాలా అడుగు గచ్చు వరకు తీయించాము.
తెలుసు సార్, తెలుసు కదా మాకు, సార్ తెలుసు.
అటు ప్లీజ్ అమ్మా చూడండి.
లేదు సార్, అట్నే సార్.
ఎలా సార్ అది మా సైకిల్ రెండు ఎట్లేండి సార్, మర్చిపోండి ప్లీజ్. Thank you. పన్ను పెరిగిపోయింది, చెత్త పన్ను పెరిగిపోయింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగినాయి. అన్నీ పెరిగితే మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. ఇప్పుడు నారాయణ గారు అమ్మ రోడ్లు వేశారు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు, వాళ్ళని కనెక్షన్ ఇలా ఈ పార్కు కట్టింది నారాయణ గారు. అదే రకంగా ఎన్నో ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. తప్పకుండా నారాయణ గారు సైకిల్కి వేయండి అమ్మా, ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. మరి రెండోటి సైకిల్కి వేయండి అమ్మా ప్లీజ్, ఒక అవకాశం ఇవ్వండి అమ్మా దయచేసి. ఏం తల్లి,
అమ్మా
thanks అమ్మా.
అంటే
గ్యాసు, కరెంటు, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాసు అన్ని పరంగా మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. మా తప్పకుండా సైకిల్ గుర్తుకండి అమ్మా, రెండో సైకిల్ చెప్పండి. సరుకులు అన్ని పెరగా మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. నారాయణ గారు రోడ్లు వేశారు, ఆ రోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెప్పించారు, అది పెట్టి మేనవాళ్ళు పెట్టారు. కనీసం వైసీపీ వాళ్ళు కానీ కనెక్షన్ వచ్చి ఉంటే ఒక దోమ ఉండేది కాదు. సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, అది కూడా పూర్తి చేయలే. ఈరోజు టౌన్లో రోడ్లు వేసి నారాయణ గారు, పార్కు కట్టింది నారాయణ గారు. ఇంకా డెవలప్ కావాలంటే నారాయణ గారికి ఎమ్మెల్యే చేయండి, ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అమ్మ, తప్పకుండా సహాయం చేయండి అమ్మ కూడా. దయచేసి ఒక అవకాశం అండి మాకు. నారాయణ గారు ఎంత డెవలప్ చేశారు. వచ్చాను సార్, ఈ రోడ్డు వేసి నారాయణ గారు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టారు. వాళ్ళు ఎవరు కనెక్షన్ ఇవ్వాలా, ఇచ్చుంటే దోమలు ఉండవు.
నా రోడ్లన్నీ ఆయనే
వేసింది అదే అదే రకంగా ఈరోజు మొత్తం మొత్తం పార్కులు కట్టింది ఆయనే. ఎక్కడ కనెక్షన్ ఇలా సంఘం నుంచి నీళ్లు తెచ్చారు. దయచేసి ఒక అవకాశం ఇచ్చి ఆయనకి వేణుడు ప్రభాకర్ రెడ్డికి ఇద్దరికి వేయండి. టీమా ఓకే. అందులో నారాయణ గారు టౌన్ ఎంతో డెవలప్ చేశారు. తప్పకుండా నారాయణ గారికి ఎంపీ వేణుడు ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరు సాయం మర్చిపోను. ఓకే, గుర్తుకండి. అదే వేణుడు ప్రభాకర్ ఎంపీ గారు రెండో ఒకటి తల్లి వరకులో వాటితో దోమలు అన్నీ పెరుగుతాయి.
అవి పెరిగినట్టు కూడా ఇవి కూడా.
అందుకనే నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు కింద పైపులు వేసారు అండర్ గ్రౌండ్ అనేది. కనీసం వైసీపీ వాళ్ళు కనెక్షన్ కూడా ఇవ్వాల. పల్లె పల్లె అందరూ తప్పకుండా రెండో సైకిల్ చేయండి, మర్చిపోకుండా.
మూత ఆయన దగ్గర ఉంది.
తప్పకుండా నారాయణ గారు సైకిల్ కండి అమ్మ, వేణుడు ప్రభాకర్కి ఎంపీ కండి అమ్మ. రెండో ప్లీజ్ సైకిల్ గుర్తు సైకిల్ కండి అమ్మ, మర్చిపోకుండా.
రెండో ఒకటి సైకిల్ అమ్మ. వాళ్ళందరూ వస్తున్నామ్మా. ఒక ముందు మే పదమూడు పది
హాయ్ చెప్పు.
Two fingers, very good,
All the best చెప్పు. Right hand.
thank thank you thank you. మా ఎక్కువ దిగేది కష్టం సార్.
పర్లేదు, అయ్యే వదిలి ఇంకెందుకు గమ్ముగా ఉండు, కాముగా జరిగిపోతుంది.
బాగున్నారా? సరే సార్, ఓకే సార్, అట్లే ఓకే. చేశారు నారాయణ గారు. తప్పకుండా నారాయణ గారికి వేణు ప్రభాకర్కి రెండో సైకిల్ గుర్తు తల్లి, ప్లీజ్ అవకాశం సార్. అమ్మా రోడ్లు వేసి నారాయణ గారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చిన నారాయణ గారు, నారాయణ గారికి తప్పకుండా సైకిల్ గుర్తుకండి.
కాలువలో అమ్మా నేను ఆ పంట కాలువ పూడి తీయించాను తప్ప దాని తర్వాత మళ్ళీ తీయలేదు.
నీ నీకు నెల్లూరు ఎంతో డెవలప్ అవుద్ది.
వాళ్ళు నేను ఆ రోజు తీసి తీయడమే, తీస్తే తప్ప నీళ్ళు పోవు.
తప్పకుండా వేణు ప్రభాకర్ గారికి ఎంపీ ఓటేయండి.
దాన్ని అడుక్కు తీయాలి.
ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, నిత్యావసరాలన్నీ పెరిగింది. అన్నీ పెరగా మీద పెరగకూడదు, దోమలు పెరుగుతుంది. అందుకే నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టారు. దానికని కనెక్షన్ ఇచ్చి ఉంటే ఈ కాలువ వీటితో పనిలే, ఇంకా వీటిలో వర్షపు నీళ్ళు, ఇంట్లో బాత్రూమ్ నీళ్ళు అన్నీ కూడా దాంట్లోకి వెళ్ళిపోతాయి. వైసీపీ వాళ్ళ కనెక్షన్ ఇవ్వాలా, సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, ఆ కనెక్షన్ ఇవ్వాలా. అందుకే తల్లి తప్పకుండా నారాయణ గారు ఈ రోడ్లు వేసి నారాయణ గారు ఈరోజు అదే రకంగా మన పార్కు కట్టిన నారాయణ గారు, ఈయన డెవలప్ చేసిన నారాయణ గారు, నారాయణ గారు సైకిల్ గుర్తుకేయండి అమ్మా. ఇంకా అదే రకంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్కి సైకిల్, రెండో సైకిల్కి ప్లీజ్ ఒక అవకాశం. ఇప్పుడు నేను రెండు వేల పోటీ చేస్తే వచ్చేది,
మరీ పాపము
అవును, వాళ్ళు ఎప్పుడు బాను అప్పటి నుంచి అమ్మా
సుధారా ఇద్దరు మాకు బాగా చేశారు సార్. ఇప్పుడు మరీ అసలు పోయింది సార్.
ఇద్దరు మంచి అమ్మా, ఇద్దరు
అమ్మా పెన్న బాలాజీ నగర్ పెన్న నీళ్ళు వచ్చాయి కారణం అంటే ఆయనే. ఆ రోజు గోడల మీద రాసి
అవును తెలుసు సార్
ఫస్ట్ ఆయనే కదా ముందండి,
మొదలుపెట్టింది మొదలు
సార్ ఇదేనే సార్ మీరు కాలువలు కానీ ఏదైనా
తర్వాత వాళ్ళ మిస్సెస్ వచ్చింది.
డ్రైనేజ్ కానీ ఎవరు రారు.
పోయేటప్పుడు పాపం చూస్తున్నారు సార్. ఇప్పుడు రావడమే లేదు సార్ ఐదేళ్ల నుంచి అసలు.
ఇంకెవరు రారు.
వాళ్ళకి ఏం అవసరం అమ్మా, వాళ్ళ వాళ్ళ అవసరమైన రోజు వస్తారు. మళ్ళా ఒక.